హారతి గైకొను. పుష్పములో నా నీవు పుష్పించితివోయమ్మా, గలలాడే నీ కాలి గజ్జెలకు గంగా.
గలగలలాడే నీ కరుణ మాకొసగి మము ధన్యుల చేయవమ్మా.
శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా.
క్షీరసాగరముగా నీవు
అలలాడితివోయమ్మా,
ఈ దీనుల బ్రోవంగా
వేగమే రావమ్మా.
నీ దివ్య చరణములే నమ్మితి మదిలోన.
శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా. శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా.
క్షీరసాగరమందు నీ శేషతల్పమున శ్రీ లక్ష్మీనారాయణుని
నారాయణుని పాదములొత్తంగా
వరుసగా భక్తులకు నీ దర్శనమివ్వమ్మా. శ్రీ
హారతి గైకొనుమా.
శ్రీ దేవి మా
హారతి గైకొనుమా.
ఆది లక్ష్మిగా
నీవు అలలాడితివోయమ్మా,
ఈ దీనుల
బ్రోవంగా వేవేగన రావమ్మా.
శ్రీ
లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా.
దాని తర్వాత లాస్ట్.
సరే సరే. శ్రీకాంత్, కర్పూరం వెలిగించమ్మా.
ఇది అక్కడ మెల్లగా పెట్టేసి
పెట్టేసి.
హారతులు నీకిస్తిని. పొద్దు పొద్దున లేచితి కృష్ణయ్య నీ శరణి చేసితి. శేషశైలం పైన పౌలించిన తండ్రి పరుగు పరుగున రావయ్యా. చిన్ని చిన్ని వాడవే కన్నయ్య మనసార నిన్ను వేడితి. పూలు పళ్ళు తెచ్చి పూజలెన్నో చేసి హారతులు నీకిస్తిని. పొద్దు పొద్దున లేచితి కృష్ణయ్య నీ శరణి చేసితి. శేషశైలం పైన పాలించిన తండ్రి పరుగు పరుగున రావయ్యా. యశోద నేను కాదురా కృష్ణయ్య నిన్ను బంధించనీకి, సత్యాన్ని నేను కాదురా కృష్ణయ్య నిన్ను సాధించనీకి. వేణుగానాలో గ్రానంబు కావించి విశ్వరూపం చూపరా. వేణుగానాలో గ్రానంబు కావించి విశ్వరూపం చూపరా. చిన్ని చిన్ని వాడవే కన్నయ్య మనసార నిన్ను వేడితి. పూలు పళ్ళు తెచ్చి పూజలెన్నో చేసి హారతులు నీకిస్తిని. పొద్దు పొద్దున లేచితి కృష్ణయ్య నీ శరణి చేసితి.
శేషశైలం పైన పౌలించిన తండ్రి పరుగు పరుగున రావయ్యా.
శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధినాం శ్రీ వెంకటేశ నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నివాసాయ నివాసాయ మంగళం మంగళం జగత్మాత్రేణ దుర్వేసే కళాశోదధే విష్ణు విష్ణు మక్షో నివాసేన
అమ్మ పేరు సత్యమ్మ. చక్కగా పాటలు పాడతారు. చదువు రాదు కానీ ఎంత చక్కటి పాటలు పాడతారో.
కారుణ్యమూర్తి అయి
తన
దానికి
కారుణ్యమూర్తియే
పాటలు పాడుతూ ఉంటే హాయిగా
రాదా?
కేశవ కన్యానాథ
ఉంటుంది. అంత బాగా పాడతారు.
పరమాత్మ
వాసీపతి వార్తిపై
Thank you for watching.
భాష్యకారాయ మంగళం.
మంగళం మృత్యుంజయ
నూటినాయి
ఒకసారి కృష్ణయ్యకి ఇద్దాం.
మహాపాదాయ.
అయ్యి
వీరభద్రని ఇలా చదువుతున్నారా?
కృష్ణయ్యకి ఇద్దాం.
మేము మామూలుగా చూస్తున్నాం.
ఆ, అందులో చూసే చదువుతున్నా నేను.
పల్లాండు చెప్తలేరా?
శ్రీకాంతాయ నిధే
పల్లాండు పల్లాండు
పల్లండు
నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ
పల్లాండు
పల్లండు నూరా
శ్రీనివాసాయ మంగళం మంగళ మంగళం జగతాం మాత్రే దుహిత్రే కళాశోధతే శ్రీ విష్ణు వక్షో నివాసిన్యే శ్రీక.
పల్లాండు పల్లాండు పలకోటి నూరాడు పల్లాండు నత్తాడు పల్లాండు పలకోటి నూరాడు పల్లాండు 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 పలకోటి నూరాడు పల్లాండు నత్తాండు పల్లాండు.
పల్లాండు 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 పల్లాండు.
నీళ్ళు దింపి.
ఇక్కడ పసుపు కుంకుమ పెట్టు.
అన్నీ నేర్చుకున్నాను మేడం.
పసుపు కుంకుమ పెట్టి నీళ్ళు దింపి చూపి.
ఇక్కడ
నీళ్ళు కాదు, ఇట్లా మంచిగా పట్టుకో.
కూర్చుంటా, నేను పోవాలి కదా.
నీళ్ళు దింపి.
పాపం గీత మరి
ఏమో మరి తను కన్ను బంద్ అయింది.
నా చెంబులు ఉన్నాయి ఆడ.
ఫోన్ చేయి బిడ్డ, ఫోన్ చేయి.
వస్తాడా మరి?
ఇంకోటి హారతి బిళ్ళ ఇద్దాం ఒకసారి.
ఈ టైంకి
మరి ఎట్లా మరి కారు నేను పడగొట్టమన్నా.
అయిపోయింది కదా ఇక.
ఎక్కడున్నాయి?
నన్ను పడవని ఫస్ట్ నన్ను దించుతా
నేను పడగొట్టి మేము పోతాం బిడ్డ.
ఎక్కడున్నాయి?
నన్ను పడగొట్టాను.
నీకు ఇచ్చిన ఇస్తానికి.
ఏ పట్టద్దు.
ఆయనకు కన్ ప్రాబ్లం అయింది రావడానికి.
అది బిడ్డ. మనం.